నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని తాండ్ర గ్రామంలో గత ప్రభుత్వంలో చేయలేని అభివృద్ధి పనుల్ని తన సొంత నిధులతో తాండ్ర గ్రామ ప్రజల కోసం C C road underground drainage పనుల్ని పది లక్షల రూపాయలతో ప్రారంభించిన కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు కాయతి ఆశాదీప్ రెడ్డి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఎక్కడి అభివృద్ధి పథకాలు అక్కడే ఉన్నాయని స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు చిరంజీవి ఆశాదీప్ రెడ్డి నిధులతో పది లక్షలు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సీసీ రోడ్లు వేయించడం మామూలు విషయం కాదని, తాండ్ర గ్రామ అభివృద్ధి కోసం ప్రజల కోసం నిరంతరం పరితపించే యువ నాయకుడు ఆశాదీప్ రెడ్డి అని వారన్నారు. ఆశాదీప్ రెడ్డి మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా పదో వార్డు కాలనీ వాసులు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సీసీ రోడ్లు సక్రమంగా లేక వర్షాకాలంలో నానా ఇబ్బందులకు గురయ్యారని, అట్టి విషయాన్ని తాండ్ర పెద్ద మనుషులు తమ దృష్టికి తేవడం జరిగిందని, దానికి గాను తమ సొంత నిధులు పది లక్షలు పెట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సీసీ రోడ్లు పనులు ప్రారంభించడం జరిగిందని, గత ప్రభుత్వం తాండ్ర గ్రామ ప్రజల సమస్యల్ని పట్టించుకోలేదని, మన ప్రాంత ముద్దు బిడ్డ ముఖ్యమంత్రి కావడంతో తాండ్ర గ్రామ అభివృద్ధి కోసం నిధులు వచ్చాయని, కానీ పదో వార్డులో వేసిన సీసీ రోడ్డు కిందికి ఉండడంతో దానికి మళ్లీ నిధులు శాంక్షన్ కావని, అందువల్ల తాండ్ర ప్రజల కోసం C C road underground drainage వేయించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
చాలా సన్నిహితుడు, ఆయన రావడం కూడా మాకు సంతోషం. ఇది మా గ్రామం తరఫున చాలా సంతోషకరమైన దినం.
గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేక, రోడ్డు లేక ఈ మొత్తం ఈ కాలనీ వాసులందరూ ఎంతో కష్టపడి వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుండే. ఆ విషయం ఈడున్న పెద్ద మనుషులు వీళ్ళందరూ మనకు తీసుకొస్తే దాన్ని కొంచెం మనం కూడా అమౌంట్ అనేది కలెక్ట్ చేసుకొని సొంత నిధులతో ఈరోజు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అదేవిధంగా సీసీ రోడ్ కూడా ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. డ్రైనేజ్ సిస్టమ్ అయిపోయింది. ఇది దగ్గర దగ్గర ఈ వీళ్ళకి మనకు తెలిసి ఇది ఒక ఇరవై కుటుంబాలు ఉంటాయి. వీళ్ళందరికీ కూడా వర్షాలు పడితే చాలా ఇబ్బంది అవుతుంది. పోయిన గవర్నమెంట్లో వాళ్ళు ఏం చేయలేదు. ఇంక ఈ గవర్నమెంట్లో కూడా మనకి సీసీ రోడ్లు వచ్చినాయి. అది మనం ఆల్రెడీ ఇక్కడ సీసీ రోడ్ ఉండి అది కిందికి వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ రాదు దాన్ని. కాబట్టి ఇంక అందుకే మేము సొంత నిధులతో వేసుకోవాల్సి వచ్చింది. లేకపోతే మాకు ఆల్రెడీ కూడా వేరే సీసీ రోడ్స్ కూడా అలాట్ అయినాయి. ఓకే.
రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు విజయ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తాండ్ర గ్రామంలో జెడ్పీపీహెచ్ఎస్ హై స్కూల్ నుంచి మొదటి వార్డు, ఒకటవ వార్డు దాదాపు ఒక ఐదు వందల మీటర్ల C C road underground drainage వరకు ఆశాదీప్ రెడ్డి సొంత
పది లక్షలు
సొంత నిధులతో ఒక పది లక్షల రూపాయలతో తాండ్రా గ్రామంలో అభివృద్ధి పనులు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది.
సీసీ రోడ్.
ఈరోజు సీసీ రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, స్థానికులు అందరూ అన్నా తమ్ముళ్ళు, అక్కా చెల్లెళ్ళు పాల్గొని విజయ విజయవంతం చేసినందుకు చాలా సంతోషం.
ముఖ్యంగా ఆల్రెడీ ఎన్ఆర్జీఎస్ కింద మరి రెండు వేల పద్దెనిమిదిలో ఈ రోడ్డు శాంక్షన్ కావడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్నటువంటి టెక్నికల్గా మరి డ్రైనేజ్ లేకుండానే సీసీ రోడ్ నిర్మ నిర్మాణం చేయడం వల్ల మరి చాలా ఇబ్బంది పడ్డారు ఈ కాలనీ వాసులు. అసలు ఎన్నికలప్పుడు మీకు ప్రాంతానికి రావాలంటే కూడా చాలా ఇబ్బంది అయ్యేది. వాళ్ళు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోయాం. గత ప్రభుత్వం కేవలం అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెట్టింది. మరి కేవలం సంక్షేమ పథకాల పేరుతో పెన్షన్లు అది రెండు మూడు స్కీమ్స్ ప్రవేశపెట్టి మా పది సంవత్సరాలు మేము ప్రభుత్వం కొనసాగిస్తామని చెప్పి అనుకున్నారు. కానీ ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాలు అక్కడే ఉన్నట్టుగా ఉండి ఉండే గత ప్రభుత్వాలు. మరి ఈ ప్రభుత్వంలో మరి కొంత నిధుల సమస్య ఉంది. మరి రుణమాఫీ విషయంలో కానీ, పాడి రైతుల విషయంలో కానీ మరి త్వరలోనే మరో నెల రెండు నెలల్లో మరి రైతుల సమస్యలు కూడా తీర్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి కొన్ని ఇబ్బందుల వల్ల ఈరోజు కొంత డెవలప్మెంట్ అనేది ఇంకా స్టార్ట్ కాలేదు. మరి స్వచ్ఛందంగా మరి కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మరి యువ నాయకుడు మరి చిరంజీవి ఆశాదీపు తన సొంత నిధులతోటి ఈరోజు మరి పది లక్షల రూపాయలు పెట్టడం అనేది మామూలు విషయం కాదు.
చప్పట్లు కొట్టాలి.
మరి సొంత గ్రామం సొంత ఊరుకు ఈ విధమైనటువంటి త్యాగం చేసి ఇది ఒక మంచి త్యాగం ఇది. మరి ఎందుకంటే మరి చాలా మందికి ఇవాళ వందల మంది ఇటు నుంచి పోయే వాళ్ళకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఉన్న ఇంట్లో వాళ్ళకు కూడా చాలా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి వారందరి తరఫున మరి కాంగ్రెస్ పార్టీ తరఫున ఇటువంటి స్వచ్ఛందంగా నిర్మాణం చేపట్టి సొంత నిధులు చేపట్టినందుకు అతనికి ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.